హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలోని ప్రదానం చెయ్యడం, మెహందీ ఫంక్షన్ అన్నీ మీకు చూపించాలనుకుంటున్నాను. వీడియోలోని అరిసెలు చేసామన్నమాట. పెళ్ళికి ముందు సాకి రోజు అరిసెలు చేస్తాం. అదే రోజు ఈవినింగు ఇదిగోండి బిల్డింగ్కి లైటింగ్ ఇలా పెట్టారు. పెద్దమ్మగారు ఇల్లు అనమాట ఇది. మా అక్క పాట చాలా బాగా పాడిందండి మెహందీ పెట్టినప్పుడు, వినండి.
मेहंदी लगा के रखना, डोली सजा के रखना, ये दिल की बात अपने दिल में दबा के रखना, सेहरा सजा के रखना, चेहरा छुपा के रखना, सेहरा सजा के रखना, चेहरा छुपा के रखना, ये दिल की बात अपने दिल में दबा के रखना, मेहंदी लगा के रखना, डोली सजा के रखना।
బాగా పాడింది కదా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు? ఇలా మెహందీ పెట్టుకున్నాక కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. మేము ప్రదానం చేయడానికని అమ్మాయి దగ్గరికి అన్ని ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ పట్టుకెళ్ళడం కోసం ఇలాంటి పళ్ళాల్లోని డెకరేషన్ చేసి రెడీ చేసి ఉంచాము నైట్, ముందు రోజు నైటు. మేకప్ బాక్సు, అలా చీర, మనం పట్టుకెళ్ళాల్సినవి అన్నీ కూడా అక్కడ రెడీ పెట్టుకున్నాం అనమాట. పళ్ళు, కాయలు అన్నీను. ఎందుకంటే ఎర్లీ మార్నింగే అనమాట, 4కే ఇలా రెడీ చేసి అన్నీ ఉంచుకున్నాము. ఇదిగోండి మేకప్ బాక్స్ చాలా వెరైటీగా ఉంది కదా, అందుకని ఫోటో తీశాను. ఎర్లీ మార్నింగ్ అండి, 4 కల్లా బయలుదేరిపోయాం. అంటే 4కి బయలుదేరాము అంటే మేము ఎంత ఎర్లీగా లేచామో చూడండి. ఇలా పట్టుకెళ్ళిన ఐటమ్స్ అన్నీ కెమెరామెన్ పెట్టమన్నాడు అనమాట వీడియో కోసం అని చెప్పి. మేకప్ బాక్స్, ఇలా స్వీట్స్, చీర, జాకెట్లు ఇవన్నీ కూడా అని పెట్టుకొని ఫొటోస్ తీసుకున్నాము. ఆ తర్వాత మార్నింగే చూడండి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంకా ఎంత చీకటిగా ఉందో. చలికాలం కదా, అయినా 4 అనేటప్పటికి వైజాగ్ అనకాపల్లే కదా, గ్యాప్ దగ్గరే కాబట్టి ఇంకా ఎర్లీగానే వెళ్ళాము. వాళ్ళ ఇల్లు అండి ఇదంతా, పెళ్ళికూతురు ఇల్లు. తులసమ్మ నాకు నచ్చిందని చెప్పి వీడియో తీయమని చెప్పాను. అక్కడ అబ్బాయి మాకు తెలిసిన అబ్బాయి, తను కారు మాకు తీసుకొని వచ్చాడనమాట. ఇంకా తను వీడియో తీస్తాను రండి, నేను తీస్తుంటే మీరు వెళ్ళండి మేడం నేను తీస్తానని చెప్పి తను అన్నాడనమాట. ఇంకా వాళ్ళ ఇల్లు, హాలు, వంటగది ఇదేమో వచ్చి దేవుడి పూజ గది. పూజ దగ్గర అంతా ఎర్లీ మార్నింగ్ వాళ్ళు కూడా బాగానే చేశారు. మేము ఇక్కడ కూడా చేసాం, అలాగే వాళ్ళు కూడా చేశారు. బాగా అనిపించిందండి. ఇంకా ఇలా మేము తీసుకొచ్చినవన్నీ ఇలా దేవుడి దగ్గర అన్నీ పెట్టామన్నమాట. అరటిగెల, బెల్లం, స్వీట్స్, పళ్ళు అన్నీ కూడా, చీర, జాకెట్టు ఇలా అమ్మాయికి ఇదిగోండి ప్రధానంగా ఇలా చేస్తాము. అందరం పేరెంటాళ్ళు వచ్చి ఆ పసుపు రాస్తారన్నమాట మొహానికి, కాళ్ళకి, చేతులకి. మేము తీసుకెళ్ళిన చీర, పళ్ళు, కాయలు అన్నీ పెడతాం అమ్మాయికి ఒళ్ళోని. అవి తనేమొచ్చి ఆ చీర వెళ్ళి మళ్ళీ కట్టుకొని రావాలి.
పెళ్లి కూతురు అమ్మగారు అనమాట, వాళ్ళ తరపున అందరూ. ఇగండి ఇలా చీర భుజం మీద వేస్తాము. ఆ చీర కట్టుకొని రావాలి. ఆ చీర కట్టుకొని వచ్చింది తను. చూడండి ఎంత బాగుందో. తర్వాత కూడా మళ్ళీ ఆ పళ్ళు కాయలు అన్నీ అప్పుడు ఒళ్ళో పెడతాం అనమాట. ముందు పసుపు రాసి తాంబూలం పెట్టి చీర పైన వేస్తాం అనమాట. చీర కట్టుకొని వచ్చిన తర్వాత ఈ ఒళ్ళోని ఒడంతా నింపుతాం అనమాట. కవర్ బండం, పళ్ళు కాయలు, స్వీటు, తీసుకొచ్చిన పువ్వులు అవన్నీ కూడా మళ్ళీ అమ్మాయి ఒళ్ళో పెట్టి హారతి పాట తను బాగానే పాడారండి. వాళ్ళ పెళ్ళికూతురు అమ్మగారు ఫ్రెండ్ అంట తను, బాగానే పాడారు. ఇలా కొన్ని ఫొటోస్ అండి మేము తీసుకున్నాము. అలాగే పెళ్ళికూతురు మమ్మీ డాడీ తిను, అలా అమ్మమ్మ తాతయ్య గారు, అలా మా అలా అక్కగారు బావగారు, అలా కొన్ని ఫొటోస్ అనమాట. మేము వాళ్ళు అందరం కలిసి అక్కడ తీసుకొని అక్కడే చాలాసేపు అయిందండి. ఇగోండి ఇలాగా అమ్మాయి పీఠకం పెట్టి భర్ణ అంటారు. ఆ బిందుతోనేమో రాగి బిందుతో పసుపు కొమ్ములు. ఇగో తెల్లవారు అయిందండి పూజ అంతా అయ్యేటడికి. వాళ్ళ పెళ్ళికూతురు ఇల్లు అనమాట ఇదంతా కూడా, వాళ్ళు ఉన్న ప్లేసు. మేము ఊరేగింపుగా తీసుకొని వస్తాము ఇంటికి, పెళ్ళికొడుకు ఇంటికి. మేము తీసుకొచ్చాక ఆ రోడ్డు చివరిని ఇలాగ కారు దిగిపోయి పెళ్ళికూతురు లోపల ఉంటుంది. అలా ఊరేగింపుగా తీసుకొని వెళ్తాం అనమాట బ్యాండ్ బజాలతోని. అదిగోండి ఇల్లు. ఉమెన్స్ కాలేజీ పక్కనే ఉంటుందండి మా దొడ్డమ్మ గారి ఇల్లు. అయిపోయిన తర్వాత కాలగోల సంబరానికి ఇలా ఇంటికి తీసుకొస్తాం. ఇంటికి తీసుకొచ్చాక విడిదిల్లు అని ఇస్తాం వాళ్ళకి, ఒక రూమ్ ఇస్తాం అన్నమాట పైన. కాలగోల సంబరాలకు రెడీ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.